Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాము. అడుగుడి మీకు దొరకును, అడుగుడి మీకు దొరకునని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఆయన నామము పేరట మనం అడిగితే సమస్తాన్ని కూడా పొందుకుంటాం. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. మన సంతోషం కోసం దేవుడు ఏదైనా చేయగలడు. మన పరిపూర్ణమైన సంతోషం కోసం దేవుడు సమస్తాన్ని కూడా అనుగ్రహించగలడు. తన ప్రాణాన్ని పెట్టిన దేవుడు ఆ ప్రాణంతో పాటుగా సమస్తాన్ని కూడా అనుగ్రహించే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో దురుద్దేశం లేకుండా మంచి ఉద్దేశంతో ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా ఆయన అనుగ్రహిస్తారు. ఆయన ఏ రీతిగా జీవించాలని ఆశిస్తున్నారో అటువంటి జీవితం కలిగిన వారముగా ఉంటూ ఈ ఐహిక విచారాలతో కాకుండా దైవ సంబంధమైన విషయాల మీద మనసు పెట్టి ఎప్పుడైతే దేవుణ్ణి వేడుకుంటామో దేవుడు సమస్తాన్ని అనుగ్రహించేవారుగా ఉన్నారు. మన సమయం అంతా కూడా ఈ లోక విషయాల మీద పెట్టి ఈ లోకంలో ఏదో సంపాదించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ దేవుణ్ణి అడగడం లేదు గనుక మనం పొందుకోలేకపోతున్నాం. మన జీవితంలో ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే. ప్రతి అవసరాన్ని దేవుడు ప్రార్థన ద్వారా తీరుస్తాడు. ఎప్పుడైతే విశ్వాసముతో నమ్మకముతో దేవుని పేరట మనం ప్రార్థన చేస్తామో మనం సమస్తాన్ని పొందుకుంటాం. ఆయన పేరట మనం ఏమీ కూడా అడగడం లేదు గనుక మనకు దొరకడం లేదు. క్రీస్తు లేని జీవితం శూన్యం.
క్రీస్తు లేకుండా శిష్యులు రాత్రంతా వలవేశారు, కానీ వారికి ఒక చేప కూడా దొరకలేదు. ఎప్పుడైతే క్రీస్తు వారితో ఉండి కుడివైపున వల వేయమన్నప్పుడు విస్తారమైన చేపలు వారికి దొరికినవి. ఉదయకాల సమయంలో యేసు క్రీస్తు లేకుండా మనం ఏమీ సంపాదించుకోలేం, మనకి ఏమీ కూడా దొరకదు. గనుక యేసు క్రీస్తుతో సహవాసంగా ఉంటూ విశ్వాసముతో ఆయనని వేడుకొని సమస్తాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. ఉదయకాల సమయంలో దేవుని ద్వారానే మనకు సమస్తం దొరుకుతుందని చెప్పి ఆయనను ఆశ్రయించి ఎప్పుడైతే వేడుకుంటామో ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. కనుక ఆయన వేడుకొని ఆయన పేరట ఆయనను వేడుకుంటూ సమస్తాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఈరోజు ప్రార్థన ద్వారా ఏ విషయాలైతే మీరు దేవుణ్ణి అడుగుతున్నారో సమస్తాన్ని దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. అడుగుడి మీకు దొరుకును అంటున్నావు దేవా. నీ నామము పేరట మేమేమి అడిగినా మేము పొందుకుంటామని చెప్పి ఇక ఉదయకాల సమయంలో వాక్యాల ద్వారా మాతో మాట్లాడిన ఈ యొక్క స్థితిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసముతో నీ పేరట ప్రార్థిస్తూ సమస్తాన్ని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలం చేయండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను దీవించండి. వారి జీవితాల్లో గత సంవత్సరాల కంటే అధికమైన మేలులు ఆశీర్వాదాలు కలుగు చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.